చాలామంది అరికాళ్ళ నొప్పుల గురించి చాలామంది బాధపడుతూ ఉంటారండి. సో ప్లాంటార్ ఫేషియటిస్తో వస్తూ ఉంటారు. మనకి మామూలుగా అరికాలు ఇలా ఉంటుంది కదండి. సో ఇక్కడ ఈ టిప్పు దగ్గర పెయిన్ చెప్తూ ఉంటారు. సో సార్ తీవ్రంగా నొప్పి ఉంది, పొద్దున్నే లేచిన తర్వాత నడవలేకపోతున్నాము, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్తారు. సో యూజువల్గా 40 to 60 years age group వాళ్ళలో మనం చూస్తూ ఉంటాము. ఎక్కువ దూరం నడిచే వాళ్ళు కానివ్వండి, డ్యాన్స్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళలో చూస్తూ ఉంటాం. ఇది కాకుండా ఫుట్లో ఏమైనా తేడాలు ఉన్నా, లైక్ ఫ్లాట్ ఫుట్ ఉన్నా లేదా హై ఆర్చ్ ఉన్న, ఆర్చ్ అనేది ఫ్లాట్ ఫుట్ అంటే ఇది ఫ్లాట్ ఫుట్, లేదా హై ఆర్చ్ అంటే ఏంటంటే ఇలా ఆర్చ్ ఎక్కువ ఉంటే హై ఆర్చ్ అంటాం. ఫ్లాట్ ఫుట్ అంటే ఆర్చ్ లేకుండా ఇలా స్ట్రైట్ ఉంటే దాన్ని ఫ్లాట్ ఫుట్ అంటాం. ఒబేసిటీ, ఒబేస్గా ఉన్న, స్టాండింగ్ జాబ్స్ చేసే వాళ్ళ లైక్ ట్రాఫిక్ కానిస్టేబుల్స్, వీళ్ళలో మనం కామన్గా చూస్తూ ఉంటాం. ఇలా కాకుండా సో ఇది అనమాట రిస్క్ ఫ్యాక్టర్స్. మనం ట్రీట్మెంట్ ఏంటంటే ఇనీషియల్గా మనం ట్యాబ్లెట్స్ ఇస్తాము, అనాల్జెసిక్స్ ఇస్తాము, ఫిజియోథెరపీ చేయించుకోమని చెప్తాము. ఫిజియోథెరపీ అంటే ఏంటంటే అక్కడ ప్లాంటర్ ఫేషియా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అనేవి చెప్పడం జరుగుతుంది. అకిలీస్ టెండాన్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అనేవి చెప్తారు, అది చాలా హెల్ప్ అవుతాయి. ఇంకా తగ్గట్లేదు అంటే అప్పుడు వాళ్ళకి సివియర్ పెయిన్ ఉన్నప్పుడు PRP కానివ్వండి లేదా స్టీరాయిడ్ ఇంజెక్షన్ కూడా సజెస్ట్ చేస్తాము. ఇంకోటి extra corporeal shock wave therapy అని. ఇంకా లాస్ట్ ఆప్షన్ ఏంటంటే సర్జరీ అనమాట. యూజువల్గా సర్జరీ అనేది చాలా చాలా రేరు, అంత ఫ్రీక్వెంట్గా చేయం. మీకు కనుక ప్లాంటర్ ఫేషియటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద అడగండి.